నెల్లూరు రూరల్ పరిధిలోని కొత్తూరు రామకోటయ్య నగర్ ఖాదర్ నవాజ్ ఖాన్ ఈద్గా విషయంలో వైసీపీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి తన డ్రామాలు మానుకోవాలని టీడీపీ మైనార్టీ నేత ఆసిక్ అలీ ఖాన్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. నెల్లూరు రూరల్లోని కొత్తూరు ఖాదర్ నవాజ్ ఖాన్ ఈద్గా వద్ద మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఖాదర్ నవాజ్ ఖాన్ ఈద్గాను కబ్జా చేసేందుకు ఆదాల ప్రభాకర్ రెడ్డి రకరకాల కుయుక్తులకు పాల్పడుతున్నారని విమర్శించారు. తమ ఈద్గా జోలికి వస్తే సహించేది లేదని హెచ్చరించారు. ఎటువంటి సంబంధం లేకపోయినా ఊరు పేరు లేని ఓ చెంచా నేత రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిపై అవాస్తవ ప్రచారాలు చేయించారని, కానీ మైనార్టీలకు వాస్తవాలు తెలుసన్నారు.
ఏదైతే ఈ కొత్తూరు దగ్గర ఉన్నటువంటి ఖాదర్ నవాజ్ ఖాన్ ఈద్గా గత 40 సంవత్సరాల నుండి మా తాతల ముత్తాతల కాలం నుంచి కూడా ఇది అదేవిధంగా వస్తూ ఉంది. ఇక్కడ గతంలో కూడా కొంతమంది మా మైనార్టీలకు కూడా ఖననం చేసిన సంగతి ఆల్రెడీ మీ అందరికి కూడా చెప్పి ఉన్నాము. అయితే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ అల్లుడి కోసం, వాళ్ళ అల్లుడికి ఈ స్థలం పెట్రోల్ బంక్ కోసం కేటాయిస్తే తర్వాత వాళ్ళు వాళ్ళ అల్లుడికి వచ్చే విధంగా చేసుకోవాలన్న ఒక దురుద్దేశంతో మా మైనార్టీలకు లేనిపోనివి చెప్పి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వాళ్ళ అల్లుడి కోసం చేయించుకుంటున్నాడని ఒక ప్రచారం తీసుకొని వచ్చి ఇదంతా కూడా తెలివిగా మైనార్టీల దగ్గర నుంచి కూడా ఈ స్థలాన్ని లాక్కోవాలని చెప్పి ఒక గేమ్ ప్లాన్ చేశారు. దానికి ఒక ముఖ్య ఉదాహరణ, మేమందరం కూడా ఇక్కడ ఈద్గాలో నమాజులు చేసుకుంటుంటే అధికారులు వచ్చి ఇక్కడి నుంచి ఖాళీ చేయాలి, ఈ ఈద్గాని తొలగించాలని చెప్పి గందరగోళం చేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ సభ్యులందరూ కూడా, ఈద్గా సభ్యులందరూ కూడా మొట్టమొదటిసారిగా వెళ్ళింది కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికి. మీకు అండగా ఎవరైనా అక్కడికి వస్తే, ఇబ్బంది పెట్టడానికి వస్తే ముందు నేనుంటానని చెప్పి మాకు భుజం తట్టి మా మైనార్టీల వెనకాల నిలబడి ఈరోజు ఈ ఈద్గా నిలబడిందంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దయ వల్ల. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వెంటనే మేము ఇక్కడ బౌండరీ నిర్మించుకోవాలంటే అప్పటికప్పుడే ఆర్థిక సహాయం చేసి బౌండరీ నిర్మించుకొని అన్నారు. అదేవిధంగా మాకు ఒక లెటర్ కావాలి అనగానే వెంటనే లెటర్ని కూడా ఇప్పించారు. పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా నిలబడే ఏకైక నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దయా దాక్షిణ్యాలు, అతని సహకారాల వల్లే ఈరోజు మైనార్టీలందరూ కూడా ఇక్కడ ఉన్నాము. మైనార్టీలందరూ కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి అండగా నిలబడ్డారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నిజాయితీగా, నిక్కచ్చితంగా మైనార్టీల కోసం ఎంత దూరమైనా వచ్చేందుకు సిద్ధపడ్డారు. ఇంకొకటి, ఈ చెంచాగాళ్ల చేత వాళ్ళ చేత పెట్టించి మాట్లాడిన వాళ్ళ పరిస్థితి అదయింది, మాట్లాడిన వాళ్ళ పరిస్థితి ఇదయింది అని చెప్పి భయపెట్టడానికి చూస్తే ఈ ఈద్గా కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాం. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మాకు ఈ విధంగా ఇబ్బంది ఉందన్న, పోలీసులు అందరూ కూడా ఇబ్బంది పెడుతున్నారు అనగానే లోకల్గా ఉన్న కార్పొరేటర్ బత్తల కృష్ణ గారి చేత మాకు అప్పటికప్పుడే కూడా ఫస్ట్ మీరు అక్కడ కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని మీరు మీ ప్రొటెక్ట్ చేసుకోండి అని చెప్పి ఆర్థిక సహాయం చేసిన ఏకైక వ్యక్తి కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఈ విషయాన్ని ప్రజలందరికీ కూడా తెలియపరచాలి, మైనార్టీలందరికీ కూడా తెలియపరచాలి. మైనార్టీల కోసం నిలబడే నాయకుడు ఎవరు, మైనార్టీలకు వెన్నుపోటు పొడిచే నాయకుడు ఎవరు అనేది కూడా ప్రజలకు తెలియాలి.